నేడు మేదరమెట్లలో వైసీపీ సిద్ధం సభ మధ్యాహ్నం మూడున్నర గంటలకు ప్రారంభం కాబోతోంది వైసీపీ సిద్ధం సభ సంక్షేమాన్ని వివరించబోతున్నారు సీఎం జగన్ సభకు పదిహేను లక్షల మంది వస్తారని ఒక అంచనా అయితే నేటితో వైసీపీ సిద్ధం సభలు ఇప్పటి వరకు నిర్వహించిన సిద్ధం సభలన్నీ ఒకెత్తు అయితే ఈ రోజు జరిగే మేదర్మెట్ల సభ మరొక ఎత్తు అంటోంది వైసీపీ చివరి సభకు ఏకంగా పదిహేను లక్షల మందిని తరలించి సత్తా చాటాలనుకుంటోంది అధికార పార్టీ ఐదేళ్లలో బడుగు బలహీన వర్గాల ఆర్థిక సామాజిక అభ్యున్నతికి చేసిన కృషిని సీఎం జగన్ వివరిస్తారని చెబుతోంది ఆరు జిల్లాల్లో నలభై మూడు సెగ్మెంట్లు టార్గెట్గా బాపట్ల జిల్లా మేతరమెట్లలో నాలుగో సిద్ధం సభ నిర్వహించబోతోంది వైసీపీ ఇప్పటివరకు ఏం చేశాం ఇకముందు ఏం చేయబోతున్నాం గతంలో ఏం చేశాం రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఏం చేస్తాం మేదరమెట్ల సభలో ఇదే ఆవిష్కరించబోతున్నారు సీఎం జగన్ సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా చింతించకండి సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఓఎస్ఎస్ ఫర్టిలిటీ ఈ రోజే సెవెన్ ఎయిట్ టూ ఫైవ్ ఎయిట్ నైన్ త్రీ సిక్స్ డబల్ జీరో కి కాల్ చేయండి సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి గుడ్ న్యూస్ చెప్పండి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ స్లోగన్ భారీ మెజార్టీతో మరోసారి అధికారమే లక్ష్యం సిద్ధం సభలతో పార్టీకి కొత్త ఊపు మేదరమెట్ల సభకు మూడు వందల ముప్పై ఎనిమిది ఎకరాల్లో ఏర్పాట్లు బాపట్ల జిల్లా మేదరమెట్లలో నాలుగో సిద్ధం సభకు భారీ ఏర్పాట్లు చేసింది వైసీపీ నెల్లూరు తిరుపతి గుంటూరు బాపట్ల పల్నాడు ప్రకాశం ఆరు జిల్లాల్లో నలభై మూడు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఏకంగా పదిహేను లక్షల మంది పార్టీ శ్రేణులను తరలించబోతోంది ఉదయం పది గంటల నుంచే పార్టీ శ్రేణులు సభా ప్రాంగణానికి చేరుకుంటారు మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతంలో సీఎం జగన్ సభాస్థలికి చేరుకుంటారు మేదర్మెట్లలో సీఎం జగన్ ప్రసంగంపై ఉత్కంఠ నెలకొంది ఇప్పటి వరకు వైసీపీ పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరించడంతో పాటు వచ్చే ఐదేళ్లలో చేయబోయే అభివృద్ధి పనులు రెండోసారి అధికారంలోకి వచ్చాక తీసుకువచ్చే సంక్షేమ పథకాలను సీఎం వివరిస్తారు ఒక్కో నియోజకవర్గం నుంచి ముప్పై వేల మందికి తగ్గకుండా కార్యకర్తలను తరలించేందుకు బస్సులు ఏర్పాటు చేశారు అందుకు అనుగుణంగా సభా ప్రాంగణంలో పార్కింగ్ ఏర్పాట్లు చేశారు మేదరమెట్ల సభకు పోలీసులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు సభా ప్రాంగణం జాతీయ రహదారి పక్కనే ఉండటంతో చిలకలూరిపేట నుంచి ఒంగోలు వరకు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు చిల్కలూరి పేట నుంచి మెదర్మెట్ల వరకు నేషనల్ హైవే సిక్స్టీన్ మీద ఎటువంటి వెహికల్స్ వచ్చే వెహికల్ తప్ప ఎటువంటి వెహికల్స్ అలౌ చేయము సో మార్నింగ్ పది గంటల నుంచి సాయంత్రం ఈవినింగ్ ఎయిట్ పిఎం దాకా ఈ డైవర్జన్ నడుస్తుంది సిద్ధం సభకి ట్రాఫిక్ డైవర్జన్స్ తో పాటు అన్ని రకాల సెక్యూరిటీ అండ్ జరిగింది ఇప్పటికే భీమిలి ఏలూరు రాప్తాడులో నిర్వహించిన సిద్ధం సభలతో ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది అధికార పార్టీ ఇప్పటికే నిర్వహించిన మూడు సభల కంటే మరింత ప్రతిష్టాత్మకంగా ముగింపు సభ గతంలో నిర్వహించిన సిద్ధం సభలకు మించి జన సమీకరణ చేయాలనుకుంటోంది ఎంత మనోరంజకమైనటువంటి పరిపాలన అన్నటువంటి ఇస్తామన్నటువంటిది దీంట్లో వివరంగా తెలియజెప్పడం జరుగుతుందన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా ఈ యొక్క సభకు జరగబోయేటటువంటి సిద్ధం ఆఖరి మహాసభకు పదవ తారీఖున పదహైదు లక్షల మంది హాజరవుతారనని రాష్ట్రంలో ఐదేళ్లలో చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రతి సభలో ప్రజలు ముందుంచుతున్నారు సీఎం జగన్ తన ప్రభుత్వంలో మీ ఇంట్లో మంచి జరిగిందంటే మరోసారి ఆశీర్వదించండి అంటూ తన ప్రసంగాల్లో పదే పదే చెబుతున్నారు ఎలాంటి అవినీతి వివక్ష లేకుండా ప్రతి ఇంటికి మంచి చేస్తున్నామని వివరిస్తున్నారు మరోసారి అధికారంలోకి వస్తే సంక్షేమం మరింత మెరుగ్గా ఉండబోతుందని వైసీపీ చెబుతోంది ఈ క్రమంలో వచ్చే ఐదేళ్లలో చేపట్టబోయే ప్రగతి ప్రణాళికను సీఎం జగన్ ప్రజలు ముందుంచుతారని అంటున్నారు వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి అపూర్వమైనటువంటి స్పందన కనిపిస్తూ ఉంది ఒక సిద్ధం మహాసభ తర్వాత ఇంకొక సిద్ధం మహాసభకి ఆ చూస్తున్నటువంటి పెరుగుతున్నటువంటి ఆదరణ కానీ చూస్తే నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి టార్గెట్ ఏదైతే ఉందో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అన్నటువంటిది ఆ దాంట్లో అతిశయోక్తి లేదు అన్నటువంటిది అర్థమవుతూ ఉంది సిద్ధం సభల నిర్వహణతో కొత్త ఊపు మీదున్న వైసీపీ ఈ ఉత్సాహాన్ని ఓట్ల రూపంలో మలుచుకోవాలనుకుంటోంది